కంప్లీట్ గా అన్ని రంగాలలో అన్నిట్లో మార్పు మార్పు వచ్చేసింది.
ఆ,
ఎంత మార్పు రావాలో అంతకంటే ఇంకా మార్పు చెందుతూనే ఉన్నది.
ఆ.
అట్లా మా సార్ బాగా చెప్తారు వర్ణన చేసి.
ఏ ఏం లేదు సార్ చెప్తాడు
చెప్పే
సార్ చెప్తాడు సార్ మాకు అంత మూడు లేదు.
అంటే ఎటువంటి మార్పు జరిగిందంటే సార్? సార్
ఎటువంటి మార్పు అంటే, మేము ఇక్కడ వచ్చినప్పుడు, ఇక్కడ shadnagar ఉన్నప్పుడు డెబ్బైలు వచ్చిన డెబ్బైలు వచ్చినప్పుడు ఇవన్నీ లేనేవు.
ఆ, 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 సార్
ఏదో ఆడోటి ఈడోటి ఇల్లు పెంకుటిల్లా ఉండే ఈ మెయిన్ రోడ్లా.
ఆ, ఆ, సార్ దగ్గర పక్కన మేడం.
మా కిషన్ కాలనీ కాలేజీకి అసలే ఇల్లు లేవు, ఏం లేకుంటే.
ఆ,
ఏమనంటే పట్టె రోడ్ కాడ ఇండ్లు ఉండే అంతే, రైల్వే స్టేషన్.
ఆ, ఆ,
ఇంకా ఇప్పుడు కంప్లీట్ గా మొత్తం కంప్లీట్ డెవలప్.
ఆ,
ఎక్కడ చూసినా ఇండ్లు, ఎక్కడ చూసినా దుకాణాలు, ఎక్కడ చూసినా వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, అవి ఇవన్నీ వచ్చి మొత్తం వచ్చి కంప్లీట్ ఇది ఒక ఇండియా కాకుండా ఇది అన్ని అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఉన్న బా ఇది ఒక బా చిన్న భారతదేశం అనుకోవచ్చు.
ఆ, ఆ.
అట్లా ఆ విధంగా మారిపోయింది. అంటే అన్ని రకాల ప్రజలు ఇక్కడ వచ్చేసి, గుజరాత్, మహారాష్ట్ర, కన్నడ అన్నిట్లా అందరు వచ్చేసారు. మొత్తం మినీ ఇండియా అనుకోవచ్చు దీన్ని. అట్లా అయిపోయింది shadnagar మార్పు.
అంటే ఇప్పుడు గ్రా- అప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఉన్నాయి అప్పుడు ఒకప్పుడు.
గ్రామ పంచాయతీ ఉంటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ అయ్యి అట్లా ఆఫీసు కూడా రకరకాల పది సంవత్సరాలే మున్సిపాలిటీ, పది సంవత్సరాలు మున్సిపాలిటీ అయ్యి మంచి రోడ్లు అవి బాగానే చేస్తున్నారు.
పది సంవత్సరాలు సార్ మున్సిపాలిటీ.
ఇప్పుడు కొత్త కొత్త ఇండ్లు అయితే ఏవైతే అవుతున్నాయో అక్కడ ఇంకా రోడ్లు ఇంకా చేసేది ఉన్నాయి, అవి కూడా డెవలప్ అయితే అయిపోతాయి.
ఉమ్.
ఇంకా పెరుగుతూనే ఉంది, ఇక్కడ అక్కడ లేదు, ఇంకా పెరుగుతూనే ఉంది.
అవును.
ఇక్కడ అన్ని దిక్కులా పెరుగుతూనే ఉంది. అంటే పల్లెల్లోకి వెళ్ళి వచ్చి shadnagar సెటిల్ అవుతున్నారు చదువుకోనికి, దానికి దీనికి అట్లా డెవలప్ అయింది.
మీ పేరేంటి సార్?
విజయరత్నం రిటైర్డ్ teacher, retired education department, sixteen year fifteen years అయిపోయింది రిటైర్డ్ అయ్యి కూడా.
ఏం చేసారు? రిటైర్డా? దీంట్లో education. ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ పెంచుతా అంటారు, ఏమంటారు సార్ మీ అభిప్రాయం? రిటైర్మెంట్ ఏజ్ పెంచుతా అంటారు, అరవై మూడు అరవై చేస్తూ ఉంటారు.
ఏ ఏం పెంచుతాయంటే పైసలు ఎలాగ పెంచుతారు అంతే, ఇంకేంటి పైసలు ఇచ్చేది ఉంటే ఏం పెంచారు.
ఆ,
అవి కొన్ని రోజులు ఆపుదామంటారు కానీ ఇంకా ఎక్కువ అవుతాయి అవి.
ఆ,
వాళ్ళు అనుకునే పొరపాటు ఏంటంటే రెండేండ్లు మూడేండ్లు పెంచితే వీళ్ళకి ఇచ్చే బెనిఫిట్ తగ్గుతుంది అనుకుంటారు, కానీ అది ఇంకా శాలరీస్ పెరిగి ఇంకా ఎక్కువ అవుతాయి, ఎక్కువ అయిపోయి ఇవ్వడం ఇంకా ఇబ్బంది ఏర్పడుతుంది.
ఆ, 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 ఆ.
ఇప్పుడు అప్పు తెచ్చినావు, అవి తీర్పుతాయి కదా, మెల్లంగా నెల తెరుపుతామంటే మితి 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 పెరుగుతూనే ఉంటుంది. ఇది కూడా అంతే.
ఉమ్.
అందుకొరకు ఎప్పటికప్పుడు పెంచకుండా ఎప్పటికప్పుడు ఇది చేస్తే ఇంకా కొత్త అపాయింట్మెంట్ చేసుకుంటే, ఇప్పుడు ఒక రిటైర్మెంట్ రిటైర్డ్ కాకుండా పెంచితే వాడు మూడు ముగ్గురు ముగ్గురిని తీసుకోవచ్చు. రిటైర్మెంట్ టీచర్ వేస్తే ఎవరినైనా ఎంప్లాయీని ముగ్గురు ఉద్యోగస్తులు వస్తారు అందులో, అంత ఛార్జీ పోతున్నది. కానీ అర్థం చేసుకోరు వాళ్ళు. అట్లా అట్లా నష్టం జరుగుతున్నది.
మా సార్ చక్కగా చెప్పిండు.
మీ పేరు చెప్పండి సార్.
ఏం పర్లేదు, ఏం పర్లేదు సార్, సార్ చెప్పింది కదా,
మీ పేరు చెప్పండి
అబ్బాయి నువ్వు బ్రహ్మాండంగా చెప్తావు.
అంతకు మించి ఏముంది సార్? ఏ నాకేముందో ఏం పర్లేదండి, ఏం పర్లేదు ఏం పర్లేదు.
సార్. ప్రజాభిప్రాయం సార్, ఏం లేదు.
సార్ చెప్పింది చాలా కరెక్ట్.
ఆ.
అప్పటికిప్పటికి చాలా మార్పు ఉంది. ఎందుకొరకనంటే వేరే రాష్ట్రాల వాళ్ళందరూ కూడా ఇక్కడ జీవనోపాధికి రావడము,
మినీ భారతదేశం అందుకొరకు
వ్యాపారం కూడా బాగా అభివృద్ధి ఉంది. అంత వ్యాపారస్తులు కూడా చాలా బిజీగా ఉన్నారు, ఏం పర్వాలేదు.
అందరి పనులు బాగా దొరుకుతాయి. అప్పుడు వ్యవసాయం పని తప్ప
ఒక దీని దీని కొరకు తప్పించి బ్రిడ్జ్ బ్రిడ్జ్ కొరకు తప్పించి మూడు చెరువులు కూడా మూడు సిటీ డెవలప్ అయిపోయింది.
బ్రిడ్జి బ్రిడ్జి ఇబ్బంది పడతాం
ఇక్కడ హైదరాబాద్ రోడ్కు, పరిగి రోడ్కు అయితే చాలా డెవలప్ అయింది. ఇక్కడ షాప్స్ ఒక లిమిటెడ్గా ఉన్నాయి, చాలా పెరిగిపోయింది. ఇక్కడ కూడా వేరే ఉన్నాయి, అన్ని రోడ్లు డెవలప్ అయినాయి, మంచిగా రోడ్లు వేసిండ్రు.
ఇక్కడ ఈ ఈ రోడ్ అయితే ఇంకా చక్కగా అయింది. ఇప్పుడు షాద్ నగర్ టు అక్కడ మాబ్నగర్ ఆ పీస్ చాలా
తెలంగాణ వచ్చినాక డెవలప్మెంట్, రోడ్లు డెవలప్మెంట్ మంచిగా అయినాయి.
చాలా
నీళ్ళ వసతులు ఇబ్బంది
హ్యాపీ.
వాటర్ వాటర్ చాలా నీళ్ళ నీళ్ళకి చాలా ఇబ్బంది ఉండే shadnagar లో.
పడుతుంది చాలా. నీళ్ళ వసతులకైతే
అవును సార్,
ఒక బిందె చేసుకోవాలంటే ఎంతో కష్టపడాలి. shadnagar పిల్లని లేకపోయేది ఎవరు.
అవును.
అటువంటి స్థాయిలో ఇప్పుడు భగీరథ నీళ్ళు వచ్చి మంచిగా చాలా చాలా నీళ్ళకు కూడా ప్రాబ్లం అయిపోయింది.
ఆ, ఆ.
చాలా మంచిగా ఉంది ఇప్పుడు. సిటీ కూడా బాగా పెరిగిపోయింది, రకరకాలు.
ఓకే ఓకే.
అట్లా.
తినరా ఏదో ఒకటి.
పోలే పోలే